ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటాలి, ఎంపీ రఘునందన్ రావు. ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటి కంటికి రెప్పలా కాపాడాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. సిద్దిపేట శివార్లోని రంగనాయక్ సాగర్ వద్ద ఆదివారం నిర్వహించిన హాఫ్ మారథాన్ కార్యక్రమంలో ఆయన పాల్గొని అటవీశాఖ ఆధ్వర్యంలో మునుగ, గోరింట, పనస, తబోబియా, గన్నేరు తదితర ఐదు వేల మొక్కలు ఎంపీ ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు నాటిన మొక్కలు భవిష్యత్తు తరాలకు ఎంతో మేలు చేస్తాయని కార్యక్రమంలో అటవీ శాఖ జిల్లా అధికారి Kothapalli Srinivas, F R O Syed Ikramuddin, D R O Lingamurthy, F S O Buchaiah, Mujeeb, A B O Ravikumar, Suresh, Srikanth, Sumana, Chaitanya తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి మంచి ఆక్సిజన్ రావాలంటే ఇంటికి ఒక మొక్క, ఐదు వేల మొక్కల్ని సిద్దిపేట జిల్లా వ్యవసాయ శాఖ సారీ ఫారెస్ట్ ఆఫీసర్ గారు ఉచితంగా పంపిణీ చేస్తా ఉన్నారు. దయచేసి ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కని మీరు మీ పిల్లల పట్ల ఎంత జాగ్రత్తగా ఉంటారో ఆ మొక్క పక్క పట్ల కూడా అంతే జాగ్రత్తగా ఉండి పర్యావరణాన్ని పరిరక్షించాలని సిద్దిపేట డిఎఫ్ఓ గారు చేస్తున్నటువంటి కృషిని అభినందిస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. సో సిద్దిపేట పోలీస్ అధికారులు కూడా డ్రగ్ కి వ్యతిరేకంగా పిల్లలు డ్రగ్స్ కి దూరంగా ఉండాలనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సిద్దిపేట జిల్లా కమిషనర్ గారికి, పోలీస్ అధికారులు.